నమస్తే, welcome to SumanTV Warangal. Sahara కోసము ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న వారందరినీ మనము మొదటి రోజు అప్రోచ్ అయ్యాము, మీ ముందు తీసుకొచ్చాము వాళ్ళ కన్నీటి గాథల్ని. అయితే ఏం జరిగింది, వాళ్ళ కుటుంబాలలో ఎలాంటి శోకాన్ని మిగిల్చింది సహారా అనే కంపెనీ అనేది మీ ముందు కళ్ళ కట్టినట్టుగా చూపించాము. ఆ ప్రయత్నంగా వాళ్ళని కలిసాము మనము. ఎంతో మంది బాధితులు వాళ్ళ కన్నీటి గాథని మనకందరికీ కూడా వివరించారు. అయితే ఈ రోజున అదే ఆమరణ నిరాహార దీక్ష కొనసాగుతూనే ఉంది. వారిని అడిగి తెలుసుకుందాం ఎంతవరకు వీళ్ళు రీచ్ అయ్యారు, అసలు ఎలాంటి ప్రోగ్రామ్స్ ఇప్పుడు వీళ్ళు కండక్ట్ చేస్తున్నారు అనేది. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం చెప్పండి, ఎలా జరిగింది?
Yeah, thank you. First of all మొట్టమొదటి నుండి కూడా, ఆది నుండి కూడా సుమన్ టీవీ వాళ్ళు మాత్రమే మాకు 100% కాదు, నేను అంటాను ఇది 1000% సపోర్ట్ అని. నిజంగా మీ అందరికీ కూడా, ముఖ్యంగా సుమన్ టీవీ వరంగల్ యాజమాన్యానికి నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. మీ వల్లనే ఈరోజు ఈ సహారా యొక్క కథనాలు, ఎందుకంటే ఇంతవరకు కూడా హనుమకొండ పట్టణంలో, వరంగల్లో కానీ వరంగల్ చుట్టుపక్కల కానీ ఇక్కడ ఉన్నటువంటి ఏజెంట్లంతా కూడా సహారా యాజమాన్యానికి తొత్తులుగా పనిచేస్తున్నారు. ఎందుకు తొత్తులుగా పనిచేస్తున్నారంటే వీళ్ళు ఇంకా వ్యాపారం చేస్తున్నారు కనుక వాళ్ళ వ్యాపారానికి ఎక్కడ గండి పడుతుందో అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఖాతాదారులకు ఎవరికీ విషయాన్ని తెలియకుండా డబ్బులు వస్తాయి వస్తాయి అని ప్రజలను భ్రమింపజేస్తున్నారు. దీనివల్ల అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి కాస్త అక్షరాస్యత శాతం తక్కువగా ఉంటుంది, ఇన్ఫర్మేషన్ చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఒక భ్రమలో భ్రాంతిలో ఉన్నారు. అక్కడ ఏజెంట్ ఏదైతే చెప్తున్నాడో ఏజెంట్ మాటలు మాత్రమే విని ఆయన వాస్తవమే. ఎందుకంటే ఏజెంటు ఆయనకి వాళ్ళకి ఒక కీ లాంటి వాడు. ఏజెంట్ పారిపోకుండా ఏజెంట్ వాళ్ళ కన్నసన్నల్లో ఉన్నంత కాలము అక్కడ ప్రజలందరూ కూడా మేము సురక్షితంగా ఉన్నాం, ఎస్ we are safe, మా డబ్బులు సేఫ్గా ఉన్నాయి అంటున్నారు. నేను హన్మకొండ వరంగల్ ప్రాంత వాసులందరికీ కూడా చేతులు జోడించి నమస్కరించి చెప్తున్నాను, మీరు సహారా బాధితులారా, సహారాలో డబ్బులు చేసిన వాళ్ళు ఎవ్వరు కూడా సురక్షితులు కాదండి. మీ ఏజెంట్లందరూ కూడా దొంగలు. ఇప్పుడు ఇంకా ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో ఈ దొంగ ఏజెంట్లు వీళ్ళు మిమ్మల్ని ఇంకా మోసపుస్తూ కంపెనీ సరి అయినదే, కంపెనీ చాలా న్యాయబద్ధమైనదే అంటున్నారు. ఒకవేళ కంపెనీ కరెక్టే అనుకున్నప్పుడు మరి కంపెనీ యాజమాన్యం దగ్గరికి మేము వెళ్ళినప్పుడు ఎందుకు పరారైనారు, ఎందుకు పారిపోయినారు? పోలీసు వాళ్ళ సహకారంతో మేము సహారా కార్యాలయాలకు, హన్మకొండ కార్యాలయానికి వెళ్ళినప్పుడు సిబ్బంది మొత్తం కూడా పరారైపోయి తాళాలు వేసుకొని పారిపోవడం జరిగింది. ఇది ఎంతవరకు కరెక్ట్? వాళ్ళు నిజాయితీ పరులైతే, వాళ్ళలో నిజాయితీ, నిబద్ధత, నిజంగా ట్రాన్స్పరెన్సీ అనేది ఉన్నట్లయితే ఎందుకు పరారు కావడం జరిగింది అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను ప్రజలారా. సహారా ఒక పెద్ద మోసపూరితమైన సంస్థ. దీని ద్వారా 13 కోట్ల మంది బాధితులు నష్టపోయినారు. మన వరంగల్లోనే 1,80,000 మంది బాధితులు ఉన్నారండి. మరి 1,80,000 మంది బాధితులు ఎక్కడ ఉన్నారు అని జనాలు వచ్చి నన్ను ప్రశ్నిస్తున్నప్పుడు, పోలీసు యంత్రాంగము, ప్రభుత్వాలు నన్ను ప్రశ్నిస్తున్నప్పుడు నేను తల వంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. నేను గత 6 రోజులుగా ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాను. పచ్చి మంచినీళ్ళు ముట్టుకోకుండా ఇక్కడ దీక్షలో కూర్చొని ఉన్నాను. కానీ నా అంతిమ లక్ష్యం ఏంటంటే నేను ఏదో చచ్చి సాధించడం కాదు. ఇప్పుడు ఒక పోలీస్ అధికారి, ఉన్నతాధికారి నా దగ్గరికి వచ్చి రెండు చేతులు జోడించి బ్రతిమలాడుతున్నాడు, అమ్మా నువ్వు ఒకే ఒక ఆయుధము, ఇప్పుడు సహారా యొక్క మోసాలను బయట తీయడానికి ఉన్నటువంటి ఒకే ఒక గని లాంటి దానివి నువ్వు. నువ్వే గనక డెమాలిష్ అయిపోతే, నువ్వే గనక లేకుండా పోతే ఈ సహారా చేస్తున్న మోసాలు బయటికి రావు. కనుక నువ్వు సురక్షితంగా ఉండాలి. నీవు ఎవరైతే ఈ సహారా మోసగాళ్ళు ఉన్నారో వాళ్ళ మీద కేసులు నమోదు చేయి, ఇమ్మీడియట్ గా మేము అరెస్ట్ చేస్తాము అని ఇప్పుడు ఆ పోలీసు అధికారులు నాకు ప్రామిస్ చేసి వెళ్ళినారు ఒక 2 నిమిషాల ముందటనే. ఇప్పుడు మీరు కూడా చూశారు, సుమన్ టీవీ యాజమాన్యం వాళ్ళు మీ కళ్ళ ముందే జరుగుతున్న చర్యలు ఇవన్నీ కూడా. కాబట్టి నేను సహారా బాధితులైనటువంటి ఖాతాదారులారా, మీరు ఏ ప్రాంతం వాసులైనా, ఏ గ్రామీణ వాసులైనా కూడా నా నంబరు నేను ఇక్కడ మీకు స్క్రోలింగ్ లో చూపిస్తారు సుమన్ టీవీ వాళ్ళు. ఆ నంబర్ కనుక మీరు కాల్ చేసి నాతో మాట్లాడినట్లయితే ఖచ్చితంగా మీ పక్షాన నేను నిలబడి నేను ఖచ్చితంగా మీకు న్యాయం చేయడానికి నేను సిద్ధపడతాను. ఇంకొక విషయం ఏంటంటేను, ఈ రోజు నేను 1 గంట వరకు ప్రభుత్వానికి ఒక అల్టిమేటం, ఒక ఛాలెంజ్ నేను విసరడం జరిగింది. 1 గంట లోపల కనుక నాకు మీరు సరి అయిన న్యాయం చేయకపోతే, వాస్తవానికి చెప్పాలంటే నేను ఇక్కడ ఒక హల్చల్ సృష్టించేదాన్ని, సృష్టిద్దామని అనుకున్నాను. కానీ ఈ లోపలే పోలీసు యంత్రాంగం వచ్చి నన్నంతా కూడా వాళ్ళు కన్విన్స్ చేయడం జరిగింది, బ్రతిమలాడడం జరిగింది. లేదమ్మా వాళ్ళని మేము అరెస్ట్ చేస్తాము, మీరు పిటిషన్ రాసి ఇవ్వండి, పిటిషన్ రాయకుండా మేము ఎలా ప్రొసీడ్ అవ్వడము అని చెప్పడం జరిగిందండి. ఖచ్చితంగా నేను ఈ దీక్షను మాత్రం విరమించను, దీక్ష ఇలాగే ఉంటుంది. కానీ సుమన్ టీవీ యాజమాన్యానికి నేను చేతులెత్తి జోడించి బ్రతిమలాడుకుంటున్నాను, అమ్మా మీరు ఇస్తున్నటువంటి ఈ సపోర్టు మాకు వెంటిలేటర్ మీద నుండి ఆక్సిజన్ స్థాయికి వచ్చినట్లాంటిదిరా. ఎందుకంటే నిజంగా మేము వెంటిలేటర్ల మీద ఉన్నాం నాన్న, గతంలో మీకు చెప్పాం నాన్న, మేము జీవోత్సవాలుగా ఉన్నాము, మేము బ్రతుకుతున్న శవాలం అని చెప్పాము. అది వాస్తవమా కాదా? మా మొహాలు చూస్తే తెలిసిపోతుందమ్మా. మా గుండె లోతుల్లో ఎవరన్నా వచ్చి పరిశీలించండి, ఏదా లేదా ఎవరన్నా ఎక్స్పర్ట్స్ మా ఇంటర్నల్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది మా గుండె లోతుల్లో కనుక మీరు పరిశీలించినట్లయితే మీకు తెలిసిపోతుందయ్యా వాస్తవాలు ఏంటి, అవాస్తవాలు ఏంటి అనేది. కాబట్టి నేను సుమన్ టీవీ బృందానికి, సుమన్ టీవీ యాజమాన్యానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీరు నా కన్న బిడ్డల్లాగా ఉన్నట్లయితే మీ రుణం మేము మర్చిపోమమ్మా. ఖచ్చితంగా మీ రుణాన్ని ఖచ్చితంగా మేము మీ రుణం తీర్చుకుంటాము. 24x7 మీ వెన్నుదన్నుగా మేము ఉంటాం తల్లి. కానీ మాకు కావాల్సింది ఏంటంటే ప్రజలారా మేలుకోనండి. సహారా ఒక మోసపూరితమైన సంస్థ, ఒక దగాకోరు సంస్థ. Sahara India 13 కోట్ల మంది జనాలను మోసం చేసిందయ్యా. మన పిల్లల పెళ్లిళ్ళు చేయలేక, పిల్లల ఫీజులు కట్టలేక, ఆరోగ్యాలు బాగాలేక మనమంతా కూడా మన కుటుంబాలన్నీ చిన్న భిన్నమయ్యాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో మీరు కనుక మేలుకొనకపోతే ప్రభుత్వాలు మనకు సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి, ప్రతిపక్షాలు మనకు సిద్ధంగా ఉన్నాయి సపోర్ట్ చేయడానికి, పోలీసు యంత్రాంగం సిద్ధంగా ఉంది, మీడియా మాత్రం మౌనంగా ఉన్నది. నేషనల్ మీడియాకి నేను చేతులెత్తి దండం పెడుతున్నానయ్యా, ఎందుకయ్యా మౌనం వహిస్తున్నారు? ఒక సుమన్ టీవీ ఒక్కటే ఉన్నదా అయ్యా వరంగల్లో? మీరంతా నిద్రపోతున్నారా లేకపోతే నిద్రపోతున్నట్టు నటిస్తున్నారా? ఏమైంది మీకు? మీడియా అంటే న్యాయానికి ధర్మానికి ప్రతీక అంటారు కదా, ఎందుకు మీ చేతులు కట్టేసుకున్నారు? ఎందుకు మీరు న్యాయం గురించి మాట్లాడట్లేదు అని నేను ప్రశ్నిస్తున్నాను. మీకు లేదా నైతిక బాధ్యత? మీకు లేదా నైతిక ధర్మం? జీతాలు తీసుకోవడం వరకేనా మీ ధర్మం అని అడుగుతున్నాను. జీతాలు తీసుకోవడం వరకేనా మీ న్యాయం అని నేను అడుగుతున్నాను. లేదా బడా బాబా బాబులకు మీరు కొమ్ము కాస్తారా? ఎవరికి న్యాయం చేస్తారు? దేనికోసం మీరు కలం పట్టుకున్నారు అని నేను మీడియాను ప్రశ్నిస్తున్నాను. మీరు చెప్తేనే కదా కథనాలు వెలుగులోకి వస్తాయి, మీరు చెప్తేనే కదా ప్రజల దృష్టికి వస్తాయి అన్యాయాలు, మోసాలు, దురగతాలు. మరి ఎందుకయ్యా మీరు కళ్ళు మూసుకున్నారు? ఎందుకయ్యా మీరు చెవులు మూసుకున్నారు? ఎందుకయ్యా మీరు మౌనంగా ఉంటున్నారు? మీకు నైతిక బాధ్యత లేదా? మీకు ధర్మం కాదా? మీరు మానవతావాదులు కాదా? మీ ధర్మాన్ని, మీ న్యాయాన్ని పాత పెట్టారా? అయితే కళాన్ని కూడా తీసి పాత్ర పెట్టండి అయ్యా, ఆ కళాన్ని కూడా తీసి పాత్ర పెట్టండి అయ్యా. అప్పుడైనా కూడా మనుషులైనా మేమేమైనా కూడా ధర్మం కోసం రోడ్డు ఎక్కుతాము. ఇక మీతో ఏం పని ఉంది? మీరేమి మీ ధర్మాన్ని మీరు మీ డ్యూటీని మీరు నిర్వర్తించట్లేదు కదా. మీరు కళాన్ని పక్కకు పడేయండి. మీ అందరికీ తెలుసు కదా, రోజు ఈ రోడ్డు మీద నుండి వందలాది మంది ఇక్కడ ఉన్నటువంటి వేణుగోపాల్ గారు ప్రెస్ క్లబ్కు వెళ్ళి మిమ్మల్ని అభ్యర్థించి చేతులు జోడించి అభ్యర్థించినా కూడా మీరు రావట్లేదంటే ఇది ఖచ్చితంగా మీ నిర్లక్ష్యానికి ప్రతీక. చస్తే చచ్చారులే, మేమైతే బాగున్నాం కదా. మీ మీడియా ఏమంటారంటే మీరు మీడియా రేటింగ్ పెంచుకోవడానికి మీరు ఎన్నో కుక్క మంత్రి గారిని కుక్క కరిస్తే మీరు పెద్ద పెద్ద కథనాలు చూపిస్తారే. మరి ఇక్కడ మనుషులు చచ్చిపోతున్నారయ్యా, మనుషులు జీవోత్సవాలుగా బ్రతుకుతున్నారు. వీళ్ళ కథనాలు మీరు ఎందుకు చూపించారని నేను అడుగుతున్నాను. అదేవిధంగా నాయిని రాజేందర్ రెడ్డి గారు, మీరు ఐక్య కూటమి ఏర్పాటు చేస్తానని మాకు వాగ్దానం చేసి వెళ్ళినారు. మరి మీరు వాగ్దానాన్ని విస్మరిస్తారా లేదా మాకు న్యాయం చేస్తారా? అమ్మా కొండా సురేఖ గారు, పదే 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 మీ దృష్టికి తీసుకొస్తున్నాము, రండి మీరు మా శిబిరానికి, మీరు మాకు న్యాయం చేయండి. ఒక మహిళగా మిమ్మల్ని అభ్యర్థించినాము, కానీ మీరు కూడా ఎందుకో ఉలుకు పలుకు లేకుండా ఉన్నారు. సీతక్క గారు మిమ్మల్ని కూడా అభ్యర్థిస్తున్నామయ్యా, అమ్మ మీరందరూ రండి, మీరు ఈ పేద ప్రజల పక్షాన ఉండండి. పేదల పక్షాన ప్రభుత్వాలు నిలవవా? నిలవకపోతే మరి మేము ఒక్కొక్కసారి మేము సిగ్గుపడుతున్నామమ్మా, మేము ఎందుకు ఈ దేశంలో పుట్టామని. అసలు దేవుడా మమ్మల్ని ఈ దేశంలో ఎందుకు పుట్టించావు? ఈ దేశంలో సామాన్యులకు న్యాయం జరగదా అని నేను ప్రశ్నిస్తున్నాను. సామాన్యులకు న్యాయం జరగదా? ప్రతిపక్షాలు, ప్రజాపక్షాలు, ప్రజా సంఘాలు ఈవెందో గడలకు దొరలకు గడీలకు బొందబెట్టండి అన్నారు. మరి దొరల పాలన పోయి మిమ్మల్ని తీసుకొచ్చాము కయ్యా, మీరు కూడా ఆ దొరల పాలననే మళ్ళీ తిరిగి రిపీట్ చేద్దాం అనుకుంటే మేము ఎవరి దగ్గరికి పోవాలయ్యా? మాకు న్యాయం జరగాలని ఎవరిని అభ్యర్థించాలయ్యా? ఎవరు మాకు న్యాయం చేస్తారయ్యా? 6 రోజుల నుండి ఆమరణ నిరాహార దీక్ష చేస్తుంటే మీకు కళ్ళు కనిపించట్లేదా? చెవులు వినిపించట్లేదా? ఎందుకు మౌనం వహిస్తున్నారు? ఈ పేదవాళ్ళ గోడు, ఈ పేదవాళ్ళ గోస, ఈ పేదవాళ్ళ కన్నీళ్లు, రక్తపు కన్నీరు మీకు కనిపించట్లేదా? ఒకవేళ మీరు కూడా ఆ గడీల పద్ధతే, ఆ దొరల పద్ధతే పాటించినట్లయితే మిమ్మల్ని కూడా ఆ దొరలకు పట్టించిన గతే మీకు కూడా పట్టిస్తామయ్యా. లేదా మీరే ధర్మమూర్తులైతే మీ వెన్నంట మేము ఉన్నామని ఆనాడు మీరు మాకు ప్రామిస్ చేశారు. మరి ఆ ప్రామిస్ని మీరు విస్మరించారా, లేదంటే మాకు న్యాయం చేస్తారా? ఆలోచించుకోండి, ఆలోచించుకొని మాకు నిర్ణయించండి. లేకపోతే మాకు కారుణ్య మరణాన్ని ప్రసాదించండి. మీకు చేత కాకుంటే, మీకు దమ్ము లేకుంటే మాకు కారుణ్య మరణాన్ని ప్రసాదించమని నేను కోర్టు వారిని కూడా సవినయంగా చేతులు జోడించి విన్నపించుకుంటున్నాను. మా విన్నపాలు వినండి, మా బిడ్డలను బ్రతికించండి అయ్యా. మేము చచ్చిపోయామయ్యా, కనీసం మా బిడ్డలనన్నా బ్రతికించండి అయ్యా. మా బిడ్డల కన్నా జీవితాన్ని ఇవ్వండి అయ్యా, వాళ్ళనన్నా బ్రతకనివ్వండి అయ్యా. వాళ్ళ జీవితాలను అంతం చేయకండి. వాళ్ళ జీవితాలను అంతం చేసే హక్కు మీకు లేదు, ఆ నైతిక హక్కు లేదు. మమ్మల్ని కాదు, మా జీవితాలు అంతమైపోయినాయి. కనీసం మా బిడ్డల జీవితాలనన్నా, మా బిడ్డల జీవితాలనన్నా రక్షించండి అని మీకు చేతులు మొక్కి మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నా. న్యాయం చేయండి, మాకు ప్రాణభిక్ష పెట్టండి, లేదా కారుణ్య మరణాన్ని ప్రసాదించండి అని నేను కోరుకుంటున్నాను.
చూసారు కదా, పూజిత గారు వాపోతున్నారు ఇంకా అని చెప్పాలి. సుమన్ టీవీ తప్ప ఏ ఛానల్ వాళ్ళు ఇక్కడికి రాలేదు, ప్రెస్ తరపున ఎవరు రాలేదని ఆమె వాపోతున్నారు. అలాగే కార్యకర్తలు ఎవరైతే ఉంటారో, రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చినా ఇప్పటి వరకు అయితే న్యాయం జరగలేదు అంటున్నారు. అయితే ఈ రోజు పూజిత గారు మమ్మల్ని పిలవడం దేనికంటే ఆమరణ నిరాహార దీక్షని మేమైతే ఇంకా విరమించదలుచుకోలేదు, మీ ఒక్కరు మాత్రమే మమ్మల్ని చూపించారు. అదే విధంగా మేము వేరే వాళ్ళను కూడా అడుగుతున్నాము, ఒక్కసారి మా దగ్గరికి వచ్చిపోండి అన్నారు. అందుకే మీకు చూపిద్దాము అని వీరి పరిస్థితి ఎలా ఉందనేది మీ ముందుకు తీసుకొచ్చాము. అలాగే వీళ్ళకి న్యాయం జరగాలనైతే సుమన్ టీవీ మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. చూద్దాం ఏం జరగబోతుంది అనేది.